అమర్ రణ్వీర్ ఫోటో చూపించగానే అవును సార్ ఇతనే సార్ అని అతను కన్ఫర్మ్ చేసేస్తాడు. ఏమైంది అమరేంద్ర, అతను నీకు తెలుసా అని మేజర్ అడుగుతూ ఉంటే, సార్ ఒక సస్పెక్ట్ ఉన్నాడు, వాడి గురించి నాకు వదిలేయండి, నేను వాణ్ణి పట్టుకుంటాను, సిటీలో ఎక్కడ బాంబు పేలకుండా నేను చూసుకుంటాను అని అమర్ బయలుదేరి వెళ్తాడు. బాంబు గురించి రణ్వీర్ చాలా టెన్షన్ పడుతూ ఫుల్లుగా మందు తాగేస్తూ ఉంటాడు. ఈ లోపల మనోహరి అక్కడికి వస్తుంది. ఏంటి మనోహరి, ఇందాక ఎప్పుడో వస్తానని చెప్పావు, ఇంతసేపా? నాకు నరాలు తెగిపోతున్నాయి తెలుసా, అస్సలు టెన్షన్ ఆగటం లేదు అని రణ్వీర్ అరుస్తూ ఉంటే, అందుకేనా ఫుల్ బాటిల్ లేపేశావు అని మనోహరి అంటుంది. ఫుల్ బాటిల్ లేపేసినా కూడా నాకు మత్తు ఎక్కేలా లేదు మనోహరి, నా టెన్షన్ నీకేమీ అర్థం కావటం లేదు అని రణ్వీర్ అంటే, ఇలాంటప్పుడే బ్రెయిన్ ఉపయోగించాలి, ఇలా బ్రాందీ తాగకూడదు అని మనోహరి కూల్గా చెప్తూ ఉంటుంది. ఏంటి మనోహరి ఇలా మాట్లాడుతున్నావు, రణ్వీర్ అంత కంగారు పడుతూ ఉంటే నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు, రణ్వీర్ని అర్థం చేసుకోవాలి కదా, ఏదో ఒకటి చెయ్యి మనోహరి అని చెంబ అంటుంది. ముందు అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునేది ఎలా అని మనోహరి అంటే అప్పుడే రణ్వీర్కి ఫోన్ కాల్ వస్తూ ఉంటుంది. ఎవరా ఫోన్ కాల్ అని మనోహరి అంటుంది. ఆర్మీ ఆఫీసర్ల దగ్గర టీ కాఫీలు అందించే కుర్రాడు, అక్కడ ఏం జరుగుతుందో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి ఉన్నాను, అందుకే కాల్ చేస్తున్నాడు అని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఏం జరుగుతోంది అక్కడ అని రణ్వీర్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. సార్ మీరు అర్జెంటుగా పారిపోండి, మీ గురించి అమరేంద్ర సార్కి నిజం తెలిసిపోయింది, ఆ బాంబు వాడు మీ గురించిన మొత్తం చెప్పేశాడు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో అయిపోయింది, ఒసే రాక్షసి, నీ వల్లే ఇదంతా జరిగింది, ఇప్పుడు చూడు నేను అమర్కి దొరికిపోతాను, నీ మాట విని నేను నా నెత్తికి తెచ్చుకున్నాను అని రణ్వీర్ అంటే, సరే ఇప్పుడు ఏమైంది అని మనోహరి అంటుంది. అమరేంద్రకి నిజం తెలిసిపోయిందంట, నేరుగా ఇక్కడికే వస్తున్నాడంట, నేరుగా వచ్చి నన్ను షూట్ చేసేస్తాడు, నా ప్రాణాలు తీసేస్తాడు, అయిపోయాను నేను అయిపోయాను, నేను వెంటనే కోల్కతా వెళ్ళిపోతాను, చెంబా నువ్వు కూడా నాతో పాటు వచ్చేసేయ్ అని రణ్వీర్ అంటాడు. సరే పద వెళ్దాం అని ఇద్దరు వెళ్తూ ఉంటే, ఆగండి ఆగండి, అసలు ఏం చేస్తున్నారు మీరు అని మనోహరి అంటుంది. అవును పారిపోయి మేము ప్రాణాలు దక్కించుకుంటున్నాం, అమరేంద్రకు దొరికితే కాల్చి పడేస్తాడని రణ్వీర్ చెంబా ఇద్దరు కంగారు పడుతూ ఉంటే, అమర్ ఇక్కడికి రావగానే కాళ్ళు పట్టుకుని క్షమించమని వేడుకోండి అని మనోహరి చెప్తుంది. పారిపోయి ప్రాణాలు దక్కించుకుంటామంటే నువ్వేంటి కాళ్ళ మీద పడమంటున్నావు అని ఇద్దరు అరుస్తూ ఉంటారు. చూడు సరెండర్ అవడం వేరే, కాళ్ళ మీద పడడం వేరే, నేను చెప్పేది వినండి అని మనోహరి అంటే, అదెంత కుదరదని రణ్వీర్ అంటారు. అసలు మీరు పారిపోనవసరం లేదు, మీరు అమర్కి దొరకకుండా నేను మిమ్మల్ని దాచిపెడతాను అని మనోహరి అంటుంది. ఏంటి దాచిపెడతావా, ఎక్కడ దాచిపెడతావు అని రణ్వీర్ అంటే, అమర్ వాళ్ళ ఇంట్లోనే మీ ఇద్దరిని నేను దాచిపెడతాను అని మనోహరి చెప్పటంతో ఇద్దరు షాకింగ్గా వింటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు, అమరేంద్ర ఇంట్లో దాచిపెడతావా, నీకు బుద్ధుందా అని రణ్వీర్ అరుస్తూ ఉంటే, చూడు అమర్ అన్ని చోట్ల వెతుకుతాడు కానీ తన ఇంట్లో నువ్వు దాక్కున్నావన్న విషయం అమరేంద్ర కనిపెట్టలేడు కాబట్టి కనుక్కోలేడు, నేను చెప్పేది విను అని మనోహరి అంటుంది.
దాంతో రణ్వీర్ ఆలోచిస్తూ ఏమంటావు చెంబా అని అనడంతో అవును మనోహరి చెప్పింది నిజమే అనిపిస్తోంది. అమరేంద్ర మొత్తం వెతుకుతాడు కానీ తన ఇంట్లో నువ్వు దాక్కున్నావన్న విషయం అసలు డౌట్ కూడా రాదు కదా, ఎందుకంటే అదే మంచిది అని చెంబ అనడంతో సరే మనోహరి, కానీ ఏదైనా తేడా వచ్చిందో నాతో పాటి నువ్వు కూడా చేస్తావు, ఆ విషయం నీకు తెలుసా అని రణ్వీర్ అంటే ఆ విషయం నాకు చాలా బాగా తెలుసు రణ్వీర్, నీకు సమయానికి ఫుడ్డు మొత్తం అందేలా నేను చూసుకుంటాను, ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా నేను చూసుకుంటాను, పద వెళ్దాం అని అక్కడ ఉన్న బాంబుని చేతిలోకి తీసుకుంటుంది. ఏయ్ మనోహరి, ముందే నెత్తి మీద ఒక బాంబు పెట్టుకొని మళ్ళీ ఈ బాంబుని ఎందుకు చేతిలోకి తీసుకున్నావు, వద్దు అక్కడ పెట్టేసేయ్ అని రణ్వీర్ అంటే లేదు ఇది నాకు కావాలి, మనతోనే ఉండాలని మనోహరి బాంబు పట్టుకొని రణ్వీర్ చెంబాని అమర్ వాళ్ళ ఇంటికి తీసుకువస్తూ ఉంటుంది. తర్వాత పిల్లలు గార్డెన్లో ఆడుకుంటూ ఉంటే బాగి చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. సరే మీరు ఆడుకుంటూ ఉండండి, నేను అలసిపోయాను అని అంజు వాటర్ తాగుతూ ఉంటుంది. ఏంటంజు అప్పుడే అలసిపోయావా అని బాగి అంటే మేమందరం ఆడుకుంటూ ఉంటే నీకెవరు కంపెనీ ఇస్తారు మిస్సమ్మ, అందుకే నేను నీతో మాట్లాడుతూ చెల్లితో కాసేపు ఆడుకుంటాను, హాయ్ చెల్లి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అంజు బాగి కడుపుపై చేయి పెట్టి మాట్లాడుతూ ఉంటే అంజు పాపని అలా డిస్టర్బ్ చేయకూడదు అని బాగి అంటుంది. అదేంటి మిస్సమ్మ, నేనేమీ డిస్టర్బ్ చేయటం లేదులే, అప్పుడే నీ బిడ్డ మీద ప్రేమ పెరిగిపోయిందా అంటే మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నావా, పక్కన పెట్టేస్తున్నావా అని అంజు అంటే అయ్యో అంజు నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని బాగి టెన్షన్ పడుతూ ఉంటే నేను కూడా జోక్ చేశానులే మిస్సమ్మ, అంత మాత్రానికి నువ్వెందుకు అలా కంగారు పడుతున్నావు అని అంజు నవ్వుతూ ఉంటుంది. అన్నట్లు అంజు నేను మొన్న కింద పడిపోతూ ఉంటే అమ్మ జాగ్రత్త అని నా కడుపులో బేబీ మాట్లాడింది, అది నిజమేనంటావా లేకుంటే నా భ్రమనా అని బాగి అంటే లేదు మిస్సమ్మ నాతో కూడా హాయ్ అక్క అని మాట్లాడింది కదా, పాప మాట్లాడింది నిజమేనని అంజు అంటుంది. అయితే ఇప్పుడు మాట్లాడుతుందో లేదో మాట్లాడి చూద్దామా అని బాగి అంటే సరే నువ్వు పిలువు నేను పిలుస్తాను, ఎవరికి పలుకుతుందో చూద్దామని అంజు అంటుంది. హాయ్ బుజ్జి బంగారం అని బాగి పిలిస్తే పాప పలకదు. హాయ్ చెల్లి అని అంజు పిలుస్తున్నా కూడా పలకకపోవటంతో ఈ పిల్ల నీకంటే అల్లరి పిల్లలా ఉంది అంజు, అస్సలు పలకటం లేదు, మనతో ఆడుకుంటోంది అని బాగి అనడంతో అంటే తనకి ఇష్టం ఉంటే పలుకుతుంది లేకుంటే లేదేమో మిస్సమ్మ అని అంజు అంటుంది. తనకు ఎప్పుడు మాట్లాడడం ఇష్టమో కాదో మనకెలా తెలుస్తుంది చెప్పు అని బాగి ఇక ముగ్గురు పిల్లల్ని కూడా చూస్తూ పిల్లలు జాగ్రత్త అని చెప్తూ ఉంటుంది. పైన యమధర్మరాజు ఆరు మాయాదర్పణంలో ఇదంతా చూస్తూ ఉంటారు. అప్పుడే పిల్లలు బాల్ని బాగి కడుపు వైపుకు దూసుకువచ్చేలా ఆనంద్ కాల్తో తన్నటంతో కడుపులో ఉన్న బేబీ కాస్త అమ్మ జాగ్రత్త అని చెప్పటంతో బాగి అంజు షాకింగ్గా వింటూ ఉంటారు. అయితే అంజు ఆ బాల్ని బాగి కడుపుకు తగలకుండా క్యాచ్ పట్టుకుంటుంది. ఆరు కూడా హమ్మయ్య అని మాయాదర్పణంలో చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంజు నీకు వినపడిందా అమ్మ జాగ్రత్త అన్న మాటలు అని బాగి అడగటంతో అవును మిస్సమ్మ అని అంజు అంటుంది. ఇక ముగ్గురు పిల్లలు కూడా అక్కడికి పరుగులు పెడుతూ వచ్చి మిస్సమ్మ నీకేమీ కాలేదు కదా, అని పిల్లలు అడుగుతూ ఉంటే సారీ మిస్సమ్మ చూసుకోలేదు అని ఆనంద్ అంటాడు. పర్వాలేదులే ఆనంద్ అని బాగి అంటుంది. మిస్సమ్మ నేను అక్కడికి ఆనంద్కి చెప్తూనే ఉన్నాను, అయినా కూడా అలా తన్నేశాడు. నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో మిస్సమ్మ, మళ్ళీ పాలు తగిలితే ప్రాబ్లం అయిపోతుంది, పైగా డాక్టర్ కూడా వస్తుంది కదా అని అమ్ము అనడంతో అలాగేనని బాగి వెళ్తూ పొరపాటున కింద పడిపోతూ ఉంటే అయ్యో జాగ్రత్త మిస్సమ్మ అని అంజు అమ్ము దగ్గరుండి తీసుకువెళ్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందో తెలుసా, మీరు ఎన్నిసార్లు ఆడుకున్నా కూడా మిస్సమ్మకి ఏమీ కాదు అని అంజు చెప్పబోతూ ఉంటే, అంజు ఇప్పుడు నువ్వు చెప్పావనుకో వాళ్ళు ఎవరు కూడా నమ్మరు, మనల్ని ఎగతాళి చేస్తారు, కాబట్టి బేబీ మాట్లాడిందని చెప్పొద్దు అంజు అని బాగి చెప్పటంతో అలాగేనని అంజు అంటుంది. ఏంటి రాజుగారు బేబీ మాట్లాడడం ఏంటి అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే, అవును అభిమన్యుడు లాగానే బాలిక, కానీ నీ సోదరి కడుపులో పుట్టబోయే బిడ్డ కూడా అల్పాయుషుతో జన్మిస్తుంది, పుట్టగానే గిట్టుతుంది అని రాజుగారు చెప్పటంతో అయ్యో ఏం మాట్లాడుతున్నారు అని ఆరు చాలా కంగారు పడుతూ ఉంటుంది. అవును బాలిక, చాలా అల్పాయుషుతో జన్మించనుంది, పుట్టగానే గిట్టటం మాత్రం తప్పదు అని రాజుగారు అంటుంటే, లేదు అలా జరగకూడదు అని ఆరు అంటుంది. లేదు బాలిక, జరగబోయేదే చెప్పానని రాజుగారు అంటే, లేదు రాజుగారు అలా అయితే ఎందుకు మీరు ఆ బిడ్డకి జన్మనిస్తున్నారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. అందుకే కడుపులో ఉండగానే ఆ బాలికకి మాట్లాడే అవకాశము మేము కల్పించితిమి, ఆ తల్లి కూడా చాలా సంతోషపడేలా చేస్తున్నాను అని రాజుగారు అంటే, లేదు రాజుగారు అలాంటప్పుడు అసలు జన్మ ఇవ్వటం ఎందుకు, నేనే పుడతానని మా నాన్న ఎంత సంతోషపడుతున్నాడు, తన గుండెలపై ఆడిద్దాం అనుకుంటున్నాడు, నా చెల్లి కూడా పుట్టగానే పాప చనిపోతే ఎంత బాధపడుతుంది, నా పిల్లలు కూడా చాలా బాధపడతారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఆరు ప్రశ్నిస్తూ ఉంటే, పుట్టగానే చనిపోతుంది బాలిక, అందుకే నువ్వు ఆ పునర్జన్మ పొందకూడదని నేను కూడా నీకు పునర్జన్మని ఇవ్వలేదు, ఇది లలాట విదితము అంటూ రాజుగారు వెళ్ళిపోతారు. ఆరు కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. మనోహరి రణ్వీర్ అమర్ వాళ్ళ ఇంటికి కారులో బయలుదేరి వస్తూ ఉంటే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం ఇండ్లంతా వెతుకుతూ ఉంటారు. ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి అమర్ తీక్షణంగా పరిశీలిస్తూ ఉంటాడు.